భూ కబ్జాదారులని శిక్షించేంతవరకు పీలాయిపల్లి బాధితులకి అండగా ఉంటామని తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా పిలాయిపల్లి గ్రామానికి చెందిన నిరుపేద ఆదివాసీ ఎరకల కుటుంబానికి చెందిన కూతాటి ప్రేమలత యాదగిరి పూరి గుడిసెను కూల్చివేసిన భూ కబ్జాదారులని వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని కోరుతూ తెలంగాణ ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర కమిటీ మరియు ఎరకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో శనివారం రోజున యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఎం హనుమంతరావుని కలిసి వినతి పత్రం సమర్పించారు. బాధితులకి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని, ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయంతో పాటు ఉపాధి అవకాశం కల్పించాలని కలెక్టర్ని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ జాతి బిడ్డ నిరుపేద అయిన కూతాటి ప్రేమలత యాదగిరిపై జరిగిన దౌర్జన్యంపై కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళగా వారు వెంటనే స్పందించి పూర్తిగా విచారణ చేపట్టాలని స్థానిక ఆర్డీఓకి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని హామీ ఇచ్చినందుకు గాను జిల్లా కలెక్టర్కి ఆదివాసీ ఎరకల సంఘం రాష్ట్ర కమిటీ మరియు ఎరకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు లోకిని రాజు. నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు భువనగిరి జిల్లా భూదాన పోచంపల్లి మండలం పిలాయిపల్లి గ్రామంలో నిరుపేద ఆదివాసీ ఎరకల కుటుంబానికి చెందినటువంటి కూతాడి యాదగిరి కుటుంబము గత ఇరవై ఆరు సంవత్సరాలుగా రంగనాయక టెంపుల్ దగ్గర వాళ్ళు గుడిసేసుకొని వాళ్ళు అక్కడే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడే వాళ్ళ పిల్లల్ని కూడా పెళ్ళిళ్ళు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఈ గ్రామంలో ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే గుడిసెలో ఉన్నట్టుగా ఈ గ్రామం మొత్తానికి కూడా తెలుసు. మరి ఏ రోజు కూడా మరి వీళ్ళు గుడిసెలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నప్పుడు కానీ, మరి పిలాయిపల్లి గ్రామస్తులు పెద్దలు ఎవరు కూడా మరి వీళ్ళని మరి ఇక్కడ ఉండద్దని చెప్పి కూడా అన్న పాపన కూడా లేదు. మరి గత వర్షాకాలంలో గుడిసె మొత్తం కూలిపోయింది. పిల్లలు చిన్న పిల్లలు, ఇక్కడ గుట్ట పక్కనే కాబట్టి రాళ్ళు రప్పలు ఉన్నాయి కాబట్టి పాములు వచ్చిన సందర్భంలో ఓ సిమెంట్ బ్రిక్స్ తీసుకొని వచ్చి కనీసం ఒక మూడు నాలుగు ఫీట్లు హైట్ పెట్టుకొని పైన పరదేసుకొని చెప్పేసి వాళ్ళు ఆ సిమెంట్ బ్రిక్స్ తోటి వాళ్ళు కడతా ఉంటే, ఇవాళ రంగనాయక పాలక మండలి కాదు, ఇటు గ్రామ పంచాయతీ వాళ్ళు కాదు, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కాదు, ఎవ్వరికి కాకుండా ఓన్లీ ఎవరో ఈ ఇక్కడ ఈ రోడ్డుకు కొంచెం ప్లేస్ ఉన్నదని వీళ్ళని బెదిరించి ఈ గుడిసె కూలగొడితే వీళ్ళు వెళ్ళిపోతే ఆ స్థలాన్ని మేము ఆక్యుపై చేసుకొని మేము ఉంటామనే ఒక కుట్ర కుట్రలో భాగంగా కొంతమంది వ్యక్తులు భూ కబ్జాదారులు మరి జేసీబీలు తీసుకొని వచ్చి మొత్తము కూలగొడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి కరెంటు మీటర్ కానీ, నల్లాలు కానీ, సంపు కానీ, ఫ్రిడ్జ్ కానీ, బీరువాలు కానీ, మంచాలు కానీ ఇవన్నీ కూడా గిన్నెలు బూలు మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినాయి. పాపం యాదగిరి భార్య ఎదురుపోయి అడ్డుపడితే కూడా ఆ జేసీబీ నుంచి వెళ్ళి వచ్చినటువంటి ఆ బ్రిక్స్ ఆమె మీద పడి నడు విరిగిపోయి భువనగిరి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నది. అంటే ఇదేంది, ఈ సమాజంలో ఆదివాసీ రకాల వాళ్ళకు బతుకు బతుకుదెరువు లేదా? మాకంటూ మరి మేమంతా ఈ సమాజంలో దిక్కులేని వాళ్ళగా మేము ఉంటున్నామా? మరి ఇలా ప్రభుత్వాలు వస్తున్నాయి, మరి మంత్రులు వస్తున్నారు, ముఖ్యమంత్రులు వస్తున్నారు, మరి ఎస్ఎస్లకు ఎన్నో చట్టాలు అని చెప్పేసి మరి ఎస్ఎస్టీ కమిషన్ ఉన్నది రాష్ట్రంలో, నేషనల్ ఎస్టీ కమిషన్ ఉన్నది, పాలక వర్గాలు ఉన్నారు, ఇంకా గ్రామ పంచాయతీ ఉన్నటువంటి సర్పంచ్లు ఉన్నారు. మరి వీళ్ళందరికీ మరి సోయలేదా? మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇలా కూలగొట్టిపోతుంటే ఎవరు కూడా స్పందిస్తలేరు. ఇది న్యాయమేనా? అంటే ఈ రాష్ట్రంలో మాకు ఆత్మగౌరవం లేదా? మరి మేము బతకొద్దా? మరి మాకు ఇతర గిరిజనుల లెక్క, ఇతర వర్గాల లెక్క మాకు భూములు జాగలు లేవు. మేము అటెండర్ నుంచి వెళ్ళి ఐఏఎస్ వరకు మా దాళ్ళు ఎవరు లేరు, వార్డు మెంబర్ నుంచి వెళ్ళి రాజకీయంగా కూడా ఎవరు లేరు. మేము ఇల్లు లేక, జాగా లేక, ఉద్యోగం లేక, ఉపాధి లేక చాలా వెనుకబడి ఉన్నాం. అటువంటి పరిస్థితులలో ఆ కుటుంబం ఇక్కడ బతుకుతూ ఉంటే ఈ రకంగా చేయడం న్యాయమని చెప్పి నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. నేను ఒక్కడే చెప్పేది, ఇదే గుడిసె పక్కన మా కుల వృత్తి తట్టబుట్టలు అల్లుకోవడం, పందులు పెంచుకోవడం, అదే గుడిసె పక్కన.